Hello అండి, welcome to Saritha world. మన ట్రెడిషనల్ స్వీట్, అలాగే చాలామందికి ఇష్టమైన స్వీట్ ఇది పూర్ణం బూరెలు. పూర్ణం బూరెల్ని డీప్ ఫ్రై చేయకుండా ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేలాగున ఇలా ఒక్కసారి ట్రై చేయండి. డీప్ ఫ్రై చేస్తే ఎంత టేస్టీగా ఉంటాయో యాస్టీస్ అదే టేస్ట్తో ఉంటాయి. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక కప్పు శనగపప్పుని గంట ముందే నానబెట్టుకుని గంట తర్వాత దీంట్లోకి ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళు వేసి కుక్కర్లో ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. కుక్కర్ లేని వాళ్ళు నార్మల్గా పొయ్యి పైన మామూలుగా అయినా ఉడికించుకోవచ్చు పప్పు మెత్తగా అయ్యే వరకు. ఈ శనగపప్పు ప్లేస్లో కావాలంటే కందిపప్పు కూడా తీసుకోవచ్చు. ఈ పప్పు మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ తీసేసి ఈ పప్పుని ఏదైనా స్మాషర్తో కానీ లేదంటే పప్పు గుత్తితో కానీ మెత్తగా ఇలా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా మెదుపుకున్న దీంట్లోకి ఒక కప్పు పప్పుకొచ్చి మనం ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. కప్ మీరు మామూలుగా కేజీ లెక్కలో పావు కేజీ అలా తీసుకుంటేనేమో పావు కేజీకి అర కేజీ బెల్లం వేసుకోండి, అలా సరిపోతుంది. ఇలా బెల్లం తురుము వేసిన తర్వాత ఇదంతా కలిసేటట్టు కలిపి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకుని దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి దగ్గర పడే వరకు ఉడకనివ్వాలి. చూపించే విధంగా మనకి ఇలా దగ్గర పడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మనకి ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. ఇలా గట్టిపడిన దీన్ని చేత్తో నిమ్మకాయ సైజ్ బాల్స్ చేసుకోవాలి. నార్మల్ పూర్ణం బూరెల కన్నా కూడా మనం చేసే బాల్స్ అనేవి ఇప్పుడు కొంచెం చిన్నగా చేసుకోండి. అన్నిటినీ కూడా ఇలా రౌండ్ బాల్స్లో చేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలా చూపించే విధంగా బాల్స్లా చేసుకున్న తర్వాత మనం ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యం వేసుకొని నానబెట్టుకొని వాటిని ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకొని గట్టిగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. నార్మల్గా దోశ పిండి ఉంటుంది కదా, దోశ పిండినే కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకొని దీంట్లో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి ఇలా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇన్స్టెంట్గా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండిలో కొంచెం ఉప్పు నీళ్ళు వేసి ఇలా తిక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలాంటి గుంట పొంగనాల గిన్నె పెట్టుకుని అది వేడైన తర్వాత దాంట్లోకి ప్రతి గుంటలో కూడా ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా నూనె వేసుకుని దీన్ని ఇలా చూపించే విధంగా ఈవెన్గా అనుకుని ఇది వేడైన తర్వాత దీంట్లోకి ఒక ఫోక్ తీసుకుని మనం శనగపప్పు ముద్దని దాంతో గుచ్చి తర్వాత పిండిలో డిప్ చేసుకుని ఇలా వేసుకోవడం వలన చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కాకుండా పప్పు ముద్దని పిండిలో వేసి స్పూన్తో తీసి అలా వేసుకోవచ్చు, లేదా చేత్తో వేసుకోవచ్చు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకి పప్పు బయటికి రాకుండా. ఇలా వేసిన తర్వాత ఇవి ఒక సైడ్ మంచి కలర్ వచ్చిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టి అన్నిటిని కూడా ఇలాగే చేసుకోవాలి. మనకి పూర్ణం బయటకు వస్తుందన్న టెన్షన్ కూడా లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నిటిని చేసి చక్కగా ఇలా ప్లేట్లో పెట్టి సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటాయి, నార్మల్వి తిన్నట్టుగానే ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.